హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియోలో అయితే మీరు ఇష్టపడే వాళ్ళు మీకు దక్కాలంటే దేవుడి మీద నమ్మకంతో ఈ ఒక్క పని చేసేసేయండి చాలు. వాళ్ళు ఎలా ఉన్నా, ఎక్కడ ఉన్నా అండ్ మీ గురించి ఆలోచించట్లేదని మీరు ఫీల్ అవుతున్నా సరే వాళ్ళు మీకోసం ఖచ్చితంగా వస్తారు, మీకు ఫోన్ చేస్తారు అండ్ మీ లైఫ్ ఇంతకు ముందులాగా ఉంటుంది. చాలామంది రిలేషన్షిప్లో కావచ్చు, ఏదైనా ఫ్రెండ్షిప్ కావచ్చు, సో మేము మళ్ళీ ఇంతకు ముందు ఎంతైతే బాగున్నామో మళ్ళీ అలానే ఉండాలి, మేము మళ్ళీ కలిసిపోవాలి, మేము అంతకు మించిన సంతోషంగా ఉండాలి అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళు చాలామందే ఉంటారనమాట. బట్ అలాంటి వాళ్ళ కోసమే అనమాట ఈరోజు ఈ వీడియో. అండ్ అంటే చాలామంది అనుకోవచ్చు, నేను రీసెంట్ డేస్లో కొన్ని నేను ఈ వీడియోస్ చేస్తున్నప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, వీటిల్లో నేను చెప్పేది ఏం మాయలు లేవు, మంత్రాలు లేవు. కాకపోతే మన పాజిటివిటీ ఏదైతే ఉంటుందో, ఒక పని మనం చేయాలనుకున్నప్పుడు ఎప్పుడైతే దాన్ని మనం గట్టిగా నమ్మి స్ట్రాంగ్గా ఒక పని నేను చెయ్యగలను అనే ఆ సామర్థ్యం మీకు ఎప్పుడైతే వస్తుందో, ఆ స్ట్రాంగ్నెస్ ఎప్పుడైతే మీకు వస్తుందో ఆటోమేటిక్గా మీరు అనుకున్న పనులు అయిపోతాయి అన్నమాట. అలాగే నేను ఇక్కడ ఈ పాయింట్ ద్వారానే నేను ఈ వీడియోస్ చెప్తున్నాను. కొన్ని వీడియోస్ అంటే వీటికి సంబంధించి నేను చెప్తున్నప్పుడు మీకు చెప్తున్నా, I mean కొంతమందికి తెలియట్లేదేమో కానీ ఇందులో ఎటువంటి నెగిటివిటీ లేదు. జస్ట్ మన నమ్మకం, మన ఇంట్రెస్ట్, మన ప్రేమ జెన్యూన్ అయి ఉండాలి. అండ్ ఇవన్నీ జెన్యూన్ అయినప్పుడు యూనివర్స్ మనకి 100% సపోర్ట్ చేస్తుంది. అది చాలామందికి సపోర్ట్ చేసింది కూడా. నాకు ఆల్రెడీ నా ఛానల్లో పాజిటివ్ కామెంట్స్ ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. నెగిటివ్ కామెంట్స్ చాలా తక్కువ నాకు, ఎక్కడో ఒకటి రెండు తప్ప అన్ని పాజిటివ్ కామెంట్సే వస్తాయి నాకు. అది బ్లెస్సింగ్ అనే నేను అనుకుంటాను.
శ్రీ శివదుర్గ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం, గురూజీ కృష్ణమరాజు గారు. ఫ్రెండ్స్, మీరు ఎక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఏమాత్రం ఫలితం లేక నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి గురువు గారికి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇంకా వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇంకా కనుదిష్టి, ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపిస్తారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9677679994.
కానీ మీరు వీడియో ఓపెన్ చేసి కంటెంట్లోకి వెళ్తే మాత్రం మీకు మంచి కంటెంటే ఉంటుంది. బట్ నేను స్ట్రాంగ్గా చెప్తున్నాను, ఈ వీడియో క్లియర్గా చూడండి, ఎండ్ వరకు చూడండి. ఎవరైతే మీరు ఒక పర్సనల్గా మీరు ప్రేమించిన వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ, లేదా ఫ్రెండ్షిప్లో విడిపోయిన వాళ్ళు కానీ, ఎలాంటి రిలేషన్లో ఉన్న వాళ్ళైనా సరే బ్రేక్ తీసుకుని ఉన్నట్లయితే వాళ్ళు మళ్ళీ మన కోసం రావాలి, మేము ఇంతకు ముందులాగా చాలా సంతోషంగా ఉండాలని కానీ, లేదా వాళ్ళు కాల్ ఆర్ టెక్స్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నట్లయితే చాలా రోజుల నుంచి ఈ వీడియోలో నేను ఒకటి చెప్తాను మీ అందరికీ, గట్టి నమ్మకంతో ఖచ్చితంగా చేయండి. వాళ్ళు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సరే మీకోసం వస్తారు, మీతో మాట్లాడతారనమాట. ఒకసారి చిన్న చిన్నవి అయినా కూడాను మాట మాట పెరగటం వల్ల విడిపోయే వరకు దారితీస్తుంది అనమాట. కానీ ఇక్కడ మేబీ ఇంకొక విషయం కూడా మీ అందరికి నేను స్టార్టింగ్లోనే గుర్తు చేస్తున్నాను, ఇద్దరికి ఇష్టం ఉండాలి. చాలామంది చెప్తుంటారు అవతల వాళ్ళకి ఇష్టం లేదండి, నాకు మాత్రమే ఇష్టం ఉంది, నా కోసం వాళ్ళు రావాలి అంటే రారు.
అలాగే వాళ్ళకి ఇష్టం ఉంది నాకు ఇష్టం లేదు అంటే మీరు పోరు. ఇద్దరికీ ఇష్టం ఉండాలి అనమాట. రిలేషన్షిప్లో ఇద్దరికి ఒకరంటే ఒకరికి చాలా ప్రాణంగా ఉండాలి, ఇష్టంగా ఉండాలి. కాకపోతే ఏవో కొన్ని కొన్ని రీజన్స్ వల్ల, చిన్న చిన్న కారణాల వల్ల, మాట మాట ఎక్కువగా అయిపోవటం వల్ల మేము దూరం అయిపోయాము మా వైఫ్ అండ్ హస్బెండ్ లేదా మా గర్ల్ ఫ్రెండ్ అండ్ బాయ్ friend అని ఫీల్ అవుతున్న వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అనమాట. సో మరి ఇప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది మనం డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళిపోతాం. ఎగ్జాక్ట్లీ మీరు ఏం చేస్తారంటే, ఎంతోమంది అంటే ఇలాంటి వాటి వల్ల డిస్టర్బ్ అయిపోయి అండ్ ఏడుస్తూ కూర్చోవడం, సరిగ్గా ఎవరితో మింగిల్ అవ్వకపోవడం, సరిగ్గా ఫుడ్ తినకపోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. కానీ అవతల వాళ్ళు మన దగ్గరికి రావాలి, మనతో మాట్లాడాలి అంటే అట్ the same time మీరెంత ఆతృతగా ఎదురు చూస్తున్నారో వాళ్ళ కోసం అదే ఆతృత వాళ్ళకి కూడా ఉండాలి అనమాట. కాకపోతే వాళ్ళు ఏదో కోపం కొద్దీనో ఎమోషనల్గా ఫీల్ అవటం వలన కొద్దిగా డిస్టెన్స్ తీసుకున్నట్లయితే మళ్ళీ వాళ్ళలో ఆ చేంజ్ వచ్చేసి మళ్ళీ మీతో కలవటానికి ట్రై చేయటానికి అండ్ నేను చెప్పబోయేది మీకు యూజ్ అవుతుంది అనమాట. సరే, ఇప్పుడు మీరు ఏం చేస్తారు అంటే నార్మల్గా ఒక చిన్న వైట్ పేపర్ తీసుకోండి, చిన్న పేపర్ తీసుకోండి. అందులో మీరు ఫస్ట్ మీరు ఎవరైతే రావాలి అని కోరుకుంటున్నారో అది అబ్బాయో అమ్మాయో వాళ్ళ పేరు రాయండి. దాని కింద మీ పేరు రాయండి. రెండు పేర్లు రాసేసేయండి. ఇంకా అందులో మీరు ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం జస్ట్ మీ ఇద్దరు నేమ్స్ మాత్రమే రాసి ఇంకా మీరు కింద ఏం చేస్తారు అంటే మీరు వెయిట్ చేస్తున్న పర్సన్ మీకోసం తిరిగి రావాలి అని రాయండి, లేదా మీరు వెయిట్ చేస్తున్న పర్సన్ మీకు కాల్ చేయాలి అని జస్ట్ అంటే మీ ఫీలింగ్ ఏంటి, మీకు ఏం కావాలని మీరు ఆశిస్తున్నారు, వాళ్ళు మీ దగ్గరికి రావాలనా లేకపోతే వాళ్ళ ద్వారా మీకు కాల్స్ రావాలనా టెక్స్ట్ రావాలనా అనేది మాత్రమే ఆ ఇన్ఫర్మేషన్ ఒక లైన్ లాగా కింద రాసేసేయండి. రాసిన తర్వాత దాన్ని ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసి మీకు దేవుడి గది ఉంటుంది కదా, దేవుడి రూమ్, లేకపోతే జస్ట్ దేవుడి ఫొటోస్ అయినా ఉంటాయి కదా ఇంట్లో, అక్కడికి వెళ్ళి పెట్టేసేయండి. పెట్టేసి మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకోండి. సో మీరు ఎంత హానెస్ట్గా జెన్యూన్గా మనస్ఫూర్తిగా ఆ పర్సన్ని ఇష్టపడుతున్నారు అనేది ఆ భగవంతుడికి చెప్పుకోండి, అలాగే యూనివర్స్కి కూడా చెప్పుకోండి. సో మీ అనుకున్న ఆలోచనలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా పంచభూతాలు సైతం మీకు హెల్ప్ చేస్తాయి. నేను పక్కాగా చెప్తున్నాను గాయస్. సో అలా అనుకొని అది అక్కడే పెట్టేసేయండి, దేవుడి దగ్గర పెట్టేసేయండి. మనసులో మీ కోరిక నెరవేరాలని గట్టిగా ఫీల్ అవ్వండి, చాలు. జస్ట్ కొన్ని డేస్లోనే, అది కొన్ని గంటల్లో కూడా అయిపోవచ్చు మీ లక్ బాగుంటే, లేదా కొన్ని డేస్లో అయినా సరే ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని కలుస్తారు, లేదా మీకు కాల్ చేస్తారు, లేదా టెక్స్ట్ చేస్తారు, లేదా ఏడుస్తూ మీతో మాట్లాడతారు, ఏదో ఒకటి జరుగుతుంది. బట్ అలా జరిగిన రోజు మాత్రం మీరు చేయవలసిన పని ఏంటంటే మీరు ఆ హ్యాపీనెస్లో అండ్ నేనేం చెప్పాను అనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోలోకి వచ్చేసి పాజిటివ్ కామెంట్ కూడా పెట్టేసేయాలన్నమాట మీరు. కానీ గాయస్ ఆఖరిగా ఒక్క మాట చెప్తున్నాను, మీరు పగ ప్రతీకారాలు అని చెప్పేసి నన్ను చీట్ చేశారా లేకపోతే ఇంకేదన్నా చేశారా వెళ్ళిపోయారా, సో వాళ్ళకి ఏదో ఒక చెడు జరిగిపోవాలి, లేదా వాళ్ళకి అలా అవ్వాలి ఇలా జరగాలి, వేరే వేరే అంటే నెగిటివ్గా మాత్రం మీరు మనసులో అనుకోవటం కానీ ట్రై చేయటం కానీ అస్సలు చెయ్యొద్దు. ఎందుకంటే అవి అస్సలు వర్కౌట్ అవ్వవు, పైగా అది మీకు ఇంకా రివర్స్ కొడుతుంది అనమాట ఏదో ఒక రూపంలో. దయచేసి నెగిటివిటీకి మాత్రం ఇలాంటి పనులు యూజ్ చేయొద్దు. సో ఒక మంచి థాట్తో అయితేనే చేయండి, ఎందుకంటే ఆ తర్వాత మీకు చేసిన యూజ్ ఉండదు, ఏముండదు అసలు, మీకు ఏం జరగదు అక్కడ. ఎంత కష్టపడ్డా ఏం చేసుకున్నా ఎలాంటి ఉపయోగం ఉండదు, పైగా మీకు ఏదో ఒక రూపంలో అది ఖచ్చితంగా రివర్స్ కొట్టిద్ది అనమాట. సో చాలా జాగ్రత్తగా ఉండండి అండ్ అలాంటి పనులకు ఉపయోగించొద్దు. అండ్ అలా అని చెప్పేసి ఇదేదో తప్పు అలా చేసేస్తే మనకి ఏదైనా అయిపోతుందేమో అని కాదు, కానీ మంచి ఉద్దేశంతో చేస్తే మీకు రిజల్ట్స్ వస్తుంది, చెడు ఉద్దేశంతో చేశారంటే మీకు రిజల్ట్స్ రాదు, అంతే సింపుల్ అనమాట. సో గైస్ మీరైతే ఇలా ట్రై చేయండి, ఎవరైనా కావచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇది అంత కష్టమైన రెమెడీ కాదు అండ్ చెయ్యలేనటువంటిది కాదు, చాలా సింపుల్ అనమాట. కాకపోతే అండ్ నేను ఏదైతే చెప్పానో మీరు ఎంతైతే ఇష్టం ఉందో అది వాళ్ళకు కూడా ఉండాలి, ఉంటే మీకు రిజల్ట్ తొందరగా వస్తుంది అనమాట, చాలా ఫాస్ట్. అది ఒక నిమిషాల్లో రావచ్చు, గంటల్లో రావచ్చు, రోజుల్లో రావచ్చు, నెలల టైం అయితే పట్టదు, కానీ విత్ ఇన్ డేస్లోనే మీకు ఆ రిజల్ట్స్ అయితే చూపిస్తుంది అనమాట. బట్ అవతల వాళ్ళకి మీరంటే అసలు ఇష్టం లేకపోయినా, లేదా మిమ్మల్ని ఏదో మోసం చేసేసో, లేదా వేరే ఆప్షన్ చూసుకోనో, లేదా ఇంకేదో వదిలేసి వెళ్ళిపోయారంటే మాత్రం పనిచేయదు. మీరు ఇవన్నీ చేసినా కూడా వేస్ట్ ఆఫ్ టైం అనమాట. కేవలం అవతల వాళ్ళకి కూడా ఇష్టం ఉన్నప్పుడు ఇది ఎర్లీగా పాసిబుల్ అవుతుంది, అదొకటి గుర్తుపెట్టుకొని చేయండి. And thank you so much. మీ అందరికీ వీడియో ఎండ్ చేస్తున్నాను. అండ్ దాంతోపాటుగా ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, కావాలి అనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. అండ్ ఇంకా పర్సనల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా క్లియర్ చేసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ ఇన్స్టాని ఫాలో అవ్వండి, ఆ తర్వాత నాకు డిఎం చేయండి. And thanks for watching. Keep smiling, take care, bye bye, keep smiling.